ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం ఇరవై రోజు karthika puranam ఇరవై రోజు అధ్యయనం చూస్తున్నాము. ఈ karthika puranam ఇరవై అధ్యాయాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో లేదా వింటారో వాళ్ళకి సకల శుభాలు కలుగుతాయి. తులసి యొక్క గొప్పతనం గురించి పృథు చక్రవర్తి ప్రశ్నిస్తున్నాడనమాట. పృథు మహారాజు నారద మహర్షితో ఇలా అంటున్నాడు. ఓ దైవ మునీంద్ర నారద, తులసి మొక్కను నాటి ఆ పందిరిలోనే మొట్టమొదట విష్ణువును పూజించాలని మీరు ఆజ్ఞాపించారు కదా. అంతేకాకుండా తులసిని హరికి ఇష్టమైనది, విష్ణువుకు ప్రియమైనది కాబట్టి అందుకే హరిప్రియ, విష్ణు వల్లభ అనేటువంటి పేర్లతో కూడా పిలుస్తారు కదా. మరి ఆ శ్రీ మహావిష్ణువుకు అంత ఇష్టమైనటువంటి తులసి దేవి యొక్క గొప్పతనం గురించి దయచేసి నాకు కాస్త చెప్తారా, వివరించండి అని అడుగుతున్నాడు. దానికి నారదుడు శివుడు మరియు ఇంద్రుడి కథ చెప్తాడనమాట. నారదముని బదులిస్తూ ఇలా చెప్పారు. ఏకాగ్రతతో విన్నాయన, ఒకానొకప్పుడు దేవతల రాజు ఇంద్రుడు మిగిలిన దేవతల మరియు అప్సరసతో కలిసి శివుని యొక్క దర్శనం కోసం కైలాస పర్వతానికి వెళ్ళారు. వారు వెళ్ళే సమయానికి పరమశివుడు ఒక బేతాళ అంటే భయంకరమైనటువంటి రూపంలో ఉన్నాడంట. ఆ రూపం పెద్ద కోరలతో, భయం గొలిపేటువంటి వేళ్లతో సాక్షాత్తు మృత్యుదేవతలాగా భయంకరంగా కనపడసాగిందట. ఆ రూపాన్ని చూసి అది శివుడే అని ఇంద్రుడు తెలుసుకోలేకపోయాడు. పరమేశ్వరుడు ఎక్కడ ఉన్నాడు, ఆయన ఏం చేస్తున్నాడు అని బేతాళ రూపాన్ని అడిగాడు ఆయన. అయితే ఆ భయంకర రూపం నుండి ఎలాంటి సమాధానం కూడా రాలేదు. దాంతో ఇంద్రుడి కోపం వచ్చి, నీకు జవాబు చెప్పటం రాదా, నిన్ను దండిస్తాను, నిన్ను ఎవరో కాపాడుతారో నేను కూడా చూస్తాను అని అంటూ తన చేతిలోని వజ్రాయుధంతో ఆ రూపం యొక్క గొంతు మీద బలంగా కొట్టాడట. ఆ దెబ్బ తగిలిన వెంటనే ఆ భయంకర ఆకారం గొంతు కమిలిపోయి నల్లగా మారిపోయింది. కానీ ఆశ్చర్యంగా ఇంద్రుడి వజ్రాయుధం మాత్రం పూర్తిగా కాలి బూడిదైపోయింది. ఆ తర్వాత ఆ భయంకర రూపం నుండి వెలువడుతున్న భరించలేని తేజస్సు అంటే వేడి ఇంద్రుడి కూడా కాల్చివేసేలాగా అనిపించింది. అప్పుడు దేవతల గురువైనటువంటి బృహస్పతి అసలు విషయం అయితే అప్పుడు గ్రహించాడనమాట. ఆ బేతాళ రూపంలో ఉన్నది మరెవరో కాదు, సాక్షాత్తు శివుడే అని గుర్తించి వెంటనే ఇంద్రుడి చేత ఆ రూపానికి నమస్కారం చేయించాడు. తర్వాత బృహస్పతికి స్వయంగా శివుణ్ణి శాంతింపజేయడానికి ఈ విధంగా ఆయన ప్రార్థన చేశాడట. మరి బృహస్పతి చేసినటువంటి బేతాళ శాంతి స్తోత్రం ఏమంటే, నమో దేవాది దేవాయ త్రయంబకాయ కపర్దినే త్రిపురాగ్ని సర్వాయ నమోంద కనికూని గుర్తించి వెంటనే ఇంద్రుడి చేత ఆ రూపానికి నమస్కారం చేయించాడు. తర్వాత బృహస్పతికి స్వయంగా శివుణ్ణి శాంతింపజేయడానికి ఈ విధంగా ఆయన ప్రార్థన చేశాడట.
మరి బృహస్పతి చేసినటువంటి బేతాళ శాంతి స్తోత్రం ఏమంటే, నమో దేవాది దేవాయ త్రయంబకాయ కపర్దినే త్రిపురాగ్ని సర్వాయ నమోంద కనికూష్ణే విరూపాయాది రూపాయ బ్రహ్మరూపాయ శంభవే యజ్ఞ విధ్వంసకరే వై యజ్ఞానాం బలధాయినే కాలాంతకాలకాలాయ కాలభోగిధరాయ చ నమో బ్రహ్మశిరోహంతే బ్రహ్మణ్యాయ నమో నమః. బృహస్పతి చేసినటువంటి ఈ ప్రార్థనకు శివుడు కాస్త శాంతించాడు. మూడు లోకాలను నాశనం చేయగల తన మూడవ కంటి అగ్నిని వెనక్కి తీసుకోవాలని ఆయన నిర్ణయించుకున్నాడు. ఆయన బృహస్పతితో ఇలా అన్నాడు, బృహస్పతి, నా తీవ్రమైన కోపము నుండి ఇంద్రుడిని రక్షించావు. ఈ కారణంగా ఇకపై నీవు జీవుడు అంటే ప్రాణం పోసేవాడు అనే పేరుతో కూడా కీర్తి పొందుతావు. నువ్వు చేసిన స్తోత్రం నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. నీకు నచ్చిన వరం ఏదైనా ఉంటే కోరుకోని. ఆ మాట విన్న బృహస్పతి, ఓ శివ, మీరు నిజంగా నా ప్రార్థనకు సంతోషిస్తే నేను మళ్ళీ ఇదే కోరుకుంటున్నాను. దయచేసి దేవతల రాజైన ఇంద్రుడి మా ఇంద్రుడిని మరియు ఆ ఈ మూడు లోకాలను మీ మూడవ కంటి అగ్ని నుండి కాపాడండి. మీ నుదుటి నుండి వస్తున్న ఈ అగ్నిజ్వాలను చల్లార్చండి. ఇది మాత్రమే నా కోరిక అని విన్నవించుకున్నాడు. మరి ఇక జలంధరుడి పుట్టి గురించి తెలుసుకుందాము. బృహస్పతి కోరిక సంతోషించినటువంటి పరమశివుడు ఇలా అన్నాడు, ఓ వాచస్పతి, అనగా అంటే ఓ బృహస్పతి, ఒకసారి నా మూడవ కంటి నుంచి బయటకు వచ్చినటువంటి అగ్నిని పూర్తిగా వెనక్కి తీసుకోవడం అనేది సాధ్యం కాని విషయం. కాబట్టి నీ ప్రార్థనను గౌరవించి ఈ అగ్నిలోకాలను నాశనం చేయకుండా ఉండేందుకు దానికి సముద్రంలోకి విసిరివేస్తున్నాను అని చెప్పాడు. శివుడు అన్నమాట ప్రకారమే ఆ అగ్నిని సముద్రంలోకి విసిరేశాడు. ఆ భయంకరమైన అగ్ని గంగానది సముద్రంలో కలిసే చోట గంగాసాగర సంగమం అనేటువంటి పడి వెంటనే ఒక మగ శిశువుకు రూపు దాల్చింది. ఒక మగ శిశువుకు రూపం దాల్చింది. ఆ బాలుడు పుట్టిన వెంటనే గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. ఆ ఏడుపు శబ్దం ఎంత బలంగా ఉందంటే స్వర్గంలోకం నుండి సత్యలోకం వరకు అన్ని లోకాల వారికి చెవులు గింగిర్లాడాయి. ఆ పెద్ద ఏడుపు విన్న బ్రహ్మదేవుడు వెంటనే పరుగు పరుగున సముద్రుని వద్దకు వచ్చాడు. ఇంత అద్భుతమైనటువంటి బాలుడు ఎవరి బిడ్డ అని బ్రహ్మ సముద్రుడిని ప్రశ్నించాడు. దానికి సముద్రుడు బ్రహ్మకు నమస్కరించి, స్వామి, ఇతను గంగా నది సముద్రంలో కలిసే చోట జన్మించారు కాబట్టి ఇతను నా కుమారుడే. దయచేసి మీరు ఇతనికి జాతకర్మ, పుట్టినప్పుడు చేసేటువంటి సంస్కారాలు చేయండి, ఇతర క్రతువులు కూడా జరిపించండి అని కోరాడు. ఆ సముద్రుడు మాట్లాడుకుంటున్నటువంటి సమయంలోనే ఆ బాలుడు చురుకుగా బ్రహ్మదేవుని గడ్డాన్ని గట్టిగా పట్టుకొని ఊపడం ప్రారంభించాడు. ఆ బాలుడి పట్టు నుండి తన గడ్డాన్ని విడిపించుకోవడం బ్రహ్మకు చాలా కష్టమైంది. ఆ బాధకు ఆయన కళ్ళ నుండి నీళ్లు కూడా వచ్చాయి. అప్పుడు సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ సముద్రునితో ఇలా అంటాడు, ఓ సముద్రుడా, ఇతను నా కళ్ళ నుండి జారిపడిన నీటిని, జలంని ధరించాడు, పట్టుకున్నాడు. అందువలన ఇతడు జలంధరుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందుతాడు. ఇతను అన్ని విద్యలలో గొప్ప పండితుడు, అపారమైనటువంటి వీరుడు అవుతాడు. అంతేకాక సాక్షాత్తు పరమశివుని చేతిలో తప్ప మరెవరి వలన కూడా చనిపోని ఒక వరాన్ని పొందుతాడు అని దీవించి ఆ బాలుణ్ణి రాజుగా అభిషేకించాడు. ఆ తర్వాత జలంధరుడికి కాలనేమి అనే రాక్షసుని కుమార్తె అయిన బృందతో వివాహం జరిపించారు. అందం, యవ్వనం, బలం కలిగినటువంటి జలంధరుడు బృందను భార్యగా స్వీకరించి రాక్షసుల గురువైన శుక్రాచార్యుని అండదండలతో సముద్ర గర్భం నుండి భూమిని అంటే ఆక్రమించి దానిని స్వర్గంగా పరిపాలించడం ప్రారంభించాడు. నారదుడు కథను కొనసాగిస్తూ ఇలా అన్నాడు. గతంలో దేవతల శక్తి చేత ఓటమి పాలై పాతాళం వంటి లోకాల్లో దాక్కున్న రాక్షస సైన్యాలన్నీ ఇప్పుడు జలంధరుడు బలవంతుడు అవ్వడంతో అతనికి అండగా చేరాయి. వారంతా జలంధరుడిని ఆశ్రయించి ఎలాంటి భయం లేకుండా స్వేచ్ఛగా తిరగడం మొదలుపెట్టారు. ఒకరోజు జలంధరుడు తలలేని మొండెం మాత్రమే ఉన్న రాహువుని చూశాడు. ఇతనికి ఆ తల ఎందుకు లేదు అని ఆశ్చర్యంగా అడిగాడు. అప్పుడు రాక్షస గురువు శుక్రాచార్యుడు పూర్వం జరిగిన క్షీరసాగర మదనం గురించి, ఆ తర్వాత దేవతలు అమృతాన్ని పంచడం గురించి, ఆ సమయంలో విష్ణుమూర్తి రాహువు తల నరకడం గురించి కథ మొత్తం వివరిస్తాడు. ఆ కథ అంతా విన్న తర్వాత సముద్రుడి కుమారైన జలంధరుడికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. దేవతలు విష్ణువు కలిసి తన తండ్రి అయిన సముద్రాన్ని ఒక పర్వతంతో చిలికారన్న విషయం తెలుసుకుని అతను తీవ్రమైన ఆవేదనకు, ఆగ్రహానికి గురవుతాడు. వెంటనే జలంధరుడు గస్మరుడు అనే ఒక రాక్షసుని దేవతల వద్దకు తన దూతగా పంపిస్తాడు. ఆ గస్మరుడు నేరుగా ఇంద్రుడి సభకు వెళ్ళి, నేను రాక్షసరాజు జలంధరుడు పంపిన దూతను, ఆయన మీకు పంపిన సందేశాన్ని జాగ్రత్తగా వినండి. ఓ ఇంద్ర, మీరు నా తండ్రి అయిన సముద్రుని ఒక పర్వతంతో చిలికి ఆయన నుండి దోచుకున్న విలువైన రత్నాలన్నిటినీ తక్షణమే నాకు తిరిగి ఇచ్చివేయాలి అని జలంధరుడు సందేశాన్ని గట్టిగా వినిపించాడు. ఆ సందేశం విన్న దేవేంద్రుడు ఇలా బదులిచ్చాడు. ఓ రాక్షస దూత, విను. పూర్వకాలంలో లోకాలకు హాని చేసే పర్వతాలు నాకు భయపడి నా నుండి తప్పించుకోవడానికి వెళ్ళి సముద్రుడి కడుపులో దాంకున్నాయి. అలా నా శత్రువులైన రాక్షసులు కూడా ఆ సముద్రుడు ఆశ్రయం ఇచ్చాడు. ఆ కారణంగానే మేము సముద్రుడిని చిలకవలసి వచ్చింది. ఇప్పుడు మీ రాజు జలంధరుడు ఎలా మాట్లాడుతున్నాడో గతంలో శంఖుడు అనే మరొక సముద్ర కుమారుడు కూడా ఇలాగే అహంకారంతో ప్రవర్తించాడు. వాడు నా తమ్ముడైన ఉపేంద్రుని అనగా విష్ణువుని చేతిలో చంపబడ్డాడు. కనుక మేము సముద్రాన్ని ఎందుకు చిలికామో అసలు కారణాన్ని, అలాగే దేవతలను ఎదిరిస్తే ఎలాంటి శిక్ష కలుగుతుందో ఆ ఫలితాన్ని కూడా నీ రాజుకు వెళ్ళి స్పష్టంగా తెలియచేయి అని జవాబిచ్చాడు. గస్మరుడు తిరిగి జలంధరుడి వద్దకు వెళ్ళి ఇంద్రుడు చెప్పిన మాటలన్నీ అక్షరం పొల్లుపోకుండా వివరించాడు. ఆ మాటలు విన్న జలంధరుడికి పట్టలేని కోపం వచ్చింది. మరుసటి క్షణమే అతను స్వర్గలోకంపై యుద్ధం ప్రకటించాడు. శుంభుడు, నిశుంభుడు వంటి తన గొప్ప సేనాధిపతులను వారి రాక్షస సైన్యాన్ని వెంటబెట్టుకుని దేవతలపై దాడికి వెళ్ళాడు. రెండు పక్షాల సైన్యాలు, దేవతలు, రాక్షసులు, రోకళ్ళు, ఇనుప బాణాలు, గదలు వంటి ఆయుధాలతో ఒకరిపై ఒకరు భీకరంగా దాడి చేసుకున్నారు. ఆ యుద్ధం కారణంగా రథాలు, ఏనుగులు, గుర్రాలు శవాలతో వరదలై పారుతున్న రక్తంతో యుద్ధభూమి మొత్తం నిండిపోయింది. యుద్ధంలో రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు చనిపోయిన రాక్షసులందరినీ తన వద్ద ఉన్న మృత సంజీవిని విద్యతో తిరిగి బ్రతికిస్తున్నాడు. అదే సమయంలో దేవతల గురువైన బృహస్పతి స్పృహ కోల్పోయిన దేవతలను ద్రోణగిరి పర్వతం మీద లభించే అద్భుతమైన మూలికలు అంటే దివ్య విషాదాల సహాయంతో తిరిగి బ్రతికిస్తున్నాడు. ఈ విధంగా ఈ విషయాన్ని శుక్రాచార్యుడు గమనించాడు. వెంటనే జలంధరుడికి ఈ విషయం చెప్పి ఆ ద్రోణగిరి పర్వతాన్ని పూర్తిగా పిలికించి సముద్రంలో పడివేయించాడు. ఎప్పుడైతే దేవతలను బ్రతికించే ద్రోణ ద్రోణ పర్వతం కనుమరుగైపోయిందో అప్పుడు బృహస్పతి మిగిలిన దేవతల వైపు తిరిగి, ఓ దేవతలారా, ఈ జలంధరుడు సామాన్యుడు కాదు. ఇతను పరమేశ్వరుని అంశతో జన్మించాడు. అందుకే మనం ఇతని ఓడించడం అసాధ్యంగా ఉంది. కనుక ఇప్పుడు మనం చేయాల్సింది ఒక్కటే, మన ప్రాణాలు కాపాడుకోవడానికి ఎవరికి దొరికిన దారిలో వారు ఇక్కడి నుంచి పారిపోండి అని సలహా ఇచ్చాడు. ఆ మాట విన్న వెంటనే భయంతో వణికిపోయినటువంటి దేవతలందరూ యుద్ధం నుండి పారిపోయి మేరు పర్వతంలో ఉన్న లోతైన గుహల్లో దాంకున్నారు. ఆ విధంగా జలంధరుడు యుద్ధంలో సంపూర్ణ విజయం సాధించాడు. అతను స్వర్గానికి వెళ్ళి ఇంద్రుడి సింహాసనంపై తనను తాను రాజుగా ప్రకటించుకున్నాడు. పట్టాభిషేక్తుడయ్యాడు. శుంభుడు, నిశుంభుడు వంటి తన ముఖ్య అనుచరులు స్వర్గలోకంలో వివిధ బాధ్యతలకు ప్రతినిధులుగా నియమించాడు. ఆ తర్వాత పారిపోయి దాంకున్న దేవతలను పట్టుకుని బంధించడం కోసం కొంత సైన్యాన్ని తీసుకుని వారు దాగి ఉన్న మేరు పర్వతం వైపు బయలుదేరారు. ఈరోజు ఇరవైవ అధ్యయనం అనేది ఈరోజు పారాయణం ముగిసిపోయింది. ఇక నెక్స్ట్ ఇరవై ఒకటవ అధ్యయనంలో మిగతా కథనైతే చూద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా సందేహాలుంటే కింద కామెంట్ సెక్షన్లో రాయండి. శుభం. విరూపాయాది రూపాయ బ్రహ్మరూపాయ శంభవే యజ్ఞ విధ్వంసకరే వై యజ్ఞానాం బలధాయినే కాలాంతకాల కాలాయ కాలభోగిధరాయ చ నమో బ్రహ్మశిరోహంతే బ్రహ్మణ్యాయ నమో నమః. బృహస్పతి చేసినటువంటి ఈ ప్రార్థనకు శివుడు కాస్త శాంతించాడు. మూడు లోకాలను నాశనం చేయగల తన మూడవ కంటి అగ్నిని వెనక్కి తీసుకోవాలని ఆయన నిర్ణయించుకున్నాడు. ఆయన బృహస్పతితో ఇలా అన్నాడు: బృహస్పతి, నా తీవ్రమైన కోపము నుండి ఇంద్రుడిని రక్షించావు. ఈ కారణంగా ఇకపై నీవు జీవుడు అంటే ప్రాణం పోసేవాడు అనే పేరుతో కూడా కీర్తి పొందుతావు. నువ్వు చేసిన స్తోత్రం నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. నీకు నచ్చిన వరం ఏదైనా ఉంటే కోరుకోని. ఆ మాట విన్న బృహస్పతి, ఓ శివ, మీరు నిజంగా నా ప్రార్థనకు సంతోషిస్తే నేను మళ్ళీ ఇదే కోరుకుంటున్నాను. దయచేసి దేవతల రాజైన ఇంద్రుడి మా ఇంద్రుడిని మరియు ఆ ఈ మూడు లోకాలను మీ మూడవ కంటి అగ్ని నుండి కాపాడండి. మీ నుదుటి నుండి వస్తున్న ఈ అగ్నిజ్వాలను చల్లార్చండి. ఇది మాత్రమే నా కోరిక అని విన్నవించుకున్నాడు. మరి ఇక జలంధరుడి పుట్టి గురించి తెలుసుకుందాము. బృహస్పతి కోరిక సంతోషించినటువంటి పరమశివుడు ఇలా అన్నాడు: ఓ వాచస్పతి, అనగా అంటే ఓ బృహస్పతి, ఒకసారి నా మూడవ కంటి నుంచి బయటకు వచ్చినటువంటి అగ్నిని పూర్తిగా వెనక్కి తీసుకోవడం అనేది సాధ్యం కాని విషయం. కాబట్టి నీ ప్రార్థనను గౌరవించి ఈ అగ్నిలోకాలను నాశనం చేయకుండా ఉండేందుకు దానికి సముద్రంలోకి విసిరివేస్తున్నాను అని చెప్పాడు. శివుడు అన్నమాట ప్రకారమే ఆ అగ్నిని సముద్రంలోకి విసిరేశాడు. ఆ భయంకరమైన అగ్ని గంగానది సముద్రంలో కలిసే చోట గంగాసాగర సంగమం అనేటువంటి పడి వెంటనే ఒక మగ శిశువుకు రూపు దాల్చింది. ఒక మగ శిశువుకు రూపం దాల్చింది. ఆ బాలుడు పుట్టిన వెంటనే గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. ఆ ఏడుపు శబ్దం ఎంత బలంగా ఉందంటే స్వర్గంలోకం నుండి సత్యలోకం వరకు అన్ని లోకాల వారికి చెవులు గింగిర్లాడాయి. ఆ పెద్ద ఏడుపు విన్న బ్రహ్మదేవుడు వెంటనే పరుగు పరుగున సముద్రుని వద్దకు వచ్చాడు. ఇంత అద్భుతమైనటువంటి బాలుడు ఎవరి బిడ్డ అని బ్రహ్మ సముద్రుణ్ణి ప్రశ్నించాడు. దానికి సముద్రుడు బ్రహ్మకు నమస్కరించి, స్వామి, ఇతను గంగా నది సముద్రంలో కలిసే చోట జన్మించారు కాబట్టి ఇతను నా కుమారుడే. దయచేసి మీరు ఇతనికి జాతకర్మ, పుట్టినప్పుడు చేసేటువంటి సంస్కారాలు చేయండి, ఇతర క్రతువులు కూడా జరిపించండి అని కోరాడు. ఆ సముద్రుడు మాట్లాడుకుంటున్నటువంటి సమయంలోనే ఆ బాలుడు చురుకుగా బ్రహ్మదేవుని గడ్డాన్ని గట్టిగా పట్టుకొని ఊపడం ప్రారంభించాడు. ఆ బాలుడి పట్టు నుండి తన గడ్డాన్ని విడిపించుకోవడం బ్రహ్మకు చాలా కష్టమైంది. ఆ బాధకు ఆయన కళ్ళ నుండి నీళ్లు కూడా వచ్చాయి. అప్పుడు సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ సముద్రునితో ఇలా అంటాడు, ఓ సముద్రుడా, ఇతను నా కళ్ళ నుండి జారిపడిన నీటిని, జలంని ధరించాడు, పట్టుకున్నాడు. అందువలన ఇతడు జలంధరుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందుతాడు. ఇతను అన్ని విద్యలలో గొప్ప పండితుడు, అపారమైనటువంటి వీరుడు అవుతాడు. అంతేకాక సాక్షాత్తు పరమశివుని చేతిలో తప్ప మరెవరి వలన కూడా చనిపోని ఒక వరాన్ని పొందుతాడు అని దీవించి ఆ బాలుణ్ణి రాజుగా అభిషేకించాడు. ఆ తర్వాత జలంధరుడికి కాలనేమి అనే రాక్షసుని కుమార్తె అయిన బృందతో వివాహం జరిపించారు. అందం, యవ్వనం, బలం కలిగినటువంటి జలంధరుడు బృందను భార్యగా స్వీకరించి రాక్షసుల గురువైన శుక్రాచార్యుని అండదండలతో సముద్ర గర్భం నుండి భూమిని అంటే ఆక్రమించి దానిని స్వర్గంగా పరిపాలించడం ప్రారంభించాడు. నారదుడు కథను కొనసాగిస్తూ ఇలా అన్నాడు. గతంలో దేవతల శక్తి చేత ఓటమి పాలై పాతాళం వంటి లోకాల్లో దాక్కున్న రాక్షస సైన్యాలన్నీ ఇప్పుడు జలంధరుడు బలవంతుడు అవ్వడంతో అతనికి అండగా చేరాయి. వారంతా జలంధరుడిని ఆశ్రయించి ఎలాంటి భయం లేకుండా స్వేచ్ఛగా తిరగడం మొదలుపెట్టారు. ఒకరోజు జలంధరుడు తలలేని మొండెం మాత్రమే ఉన్న రాహువుని చూశాడు. ఇతనికి ఆ తల ఎందుకు లేదు అని ఆశ్చర్యంగా అడిగాడు. అప్పుడు రాక్షస గురువు శుక్రాచార్యుడు పూర్వం జరిగిన క్షీరసాగర మదనం గురించి, ఆ తర్వాత దేవతలు అమృతాన్ని పంచడం గురించి, ఆ సమయంలో విష్ణుమూర్తి రాహువు తల నరకడం గురించి కథ మొత్తం వివరిస్తాడు. ఆ కథ అంతా విన్న తర్వాత సముద్రుడు కుమారైన జలంధరుడికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. దేవతలు విష్ణువు కలిసి తన తండ్రి అయిన సముద్రాన్ని ఒక పర్వతంతో చిలికారన్న విషయం తెలుసుకుని అతను తీవ్రమైన ఆవేదనకు, ఆగ్రహానికి గురవుతాడు. వెంటనే జలంధరుడు గస్మరుడు అనే ఒక రాక్షసుని దేవతల వద్దకు తన దూతగా పంపిస్తాడు. ఆ గస్మరుడు నేరుగా ఇంద్రుడి సభకు వెళ్ళి, నేను రాక్షసరాజు జలంధరుడు పంపిన దూతను, ఆయన మీకు పంపిన సందేశాన్ని జాగ్రత్తగా వినండి. ఓ ఇంద్ర, మీరు నా తండ్రి అయిన సముద్రుని ఒక పర్వతంతో చిలికి ఆయన నుండి దోచుకున్న విలువైన రత్నాలన్నిటినీ తక్షణమే నాకు తిరిగి ఇచ్చివేయాలి అని జలంధరుడు సందేశాన్ని గట్టిగా వినిపించాడు. ఆ సందేశం విన్న దేవేంద్రుడు ఇలా బదులిచ్చాడు. ఓ రాక్షస దూత, విను. పూర్వకాలంలో లోకాలకు హాని చేసే పర్వతాలు నాకు భయపడి నా నుండి తప్పించుకోవడానికి వెళ్ళి సముద్రుడి కడుపులో దాంకున్నాయి. అలా నా శత్రువులైన రాక్షసులు కూడా ఆ సముద్రుడు ఆశ్రయం ఇచ్చాడు. ఆ కారణంగానే మేము సముద్రుడిని చిలకవలసి వచ్చింది. ఇప్పుడు మీ రాజు జలంధరుడు ఎలా మాట్లాడుతున్నాడో గతంలో శంకుడు అనే మరొక సముద్ర కుమారుడు కూడా ఇలాగే అహంకారంతో ప్రవర్తించాడు. వాడు నా తమ్ముడైన ఉపేంద్రుని అనగా విష్ణువు చేతిలో చంపబడ్డాడు. కనుక మేము సముద్రాన్ని ఎందుకు చిలికామో అసలు కారణాన్ని, అలాగే దేవతలను ఎదిరిస్తే ఎలాంటి శిక్ష కలుగుతుందో ఆ ఫలితాన్ని కూడా నీ రాజుకు వెళ్ళి స్పష్టంగా తెలియచేయి అని జవాబిచ్చాడు. గస్మరుడు తిరిగి జలంధరుడి వద్దకు వెళ్ళి ఇంద్రుడు చెప్పిన మాటలన్నీ అక్షరం పొల్లుపోకుండా వివరించాడు. ఆ మాటలు విన్న జలంధరుడికి పట్టలేని కోపం వచ్చింది. మరుసటి క్షణమే అతను స్వర్గలోకంపై యుద్ధం ప్రకటించాడు. శుంభుడు, నిశుంభుడు వంటి తన గొప్ప సేనాధిపతులను భారీ రాక్షస సైన్యాన్ని వెంటబెట్టుకుని దేవతలపై దాడికి వెళ్ళాడు. రెండు పక్షాల సైన్యాలు, దేవతలు, రాక్షసులు, రోకళ్ళు, ఇనుప బాణాలు, గదలు వంటి ఆయుధాలతో ఒకరిపై ఒకరు భీకరంగా దాడి చేసుకున్నారు. ఆ యుద్ధం కారణంగా రథాలు, ఏనుగులు, గుర్రాలు శవాలతో వరదలై పారుతున్న రక్తంతో యుద్ధభూమి మొత్తం నిండిపోయింది. యుద్ధంలో రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు చనిపోయిన రాక్షసులందరినీ తన వద్ద ఉన్న మృత సంజీవిని విద్యతో తిరిగి బ్రతికిస్తున్నాడు. అదే సమయంలో దేవతల గురువైన బృహస్పతి స్పృహ కోల్పోయిన దేవతలను ద్రోణగిరి పర్వతం మీద లభించే అద్భుతమైన మూలికలు అంటే దివ్య విషాదాల సహాయంతో తిరిగి బ్రతికిస్తున్నాడు. ఈ విధంగా ఈ విషయాన్ని శుక్రాచార్యుడు గమనించాడు. వెంటనే జలంధరుడికి ఈ విషయం చెప్పి ఆ ద్రోణగిరి పర్వతాన్ని పూర్తిగా పిలికించి సముద్రంలో పడివేయించాడు. ఎప్పుడైతే దేవతలను బ్రతికించే ద్రోణ ద్రోణ పర్వతం కనుమరుగైపోయిందో అప్పుడు బృహస్పతి మిగిలిన దేవతల వైపు తిరిగి, ఓ దేవతలారా, ఈ జలంధరుడు సామాన్యుడు కాదు. ఇతను పరమేశ్వరుని అంశతో జన్మించాడు. అందుకే మనం ఇతని ఓడించడం అసాధ్యంగా ఉంది. కనుక ఇప్పుడు మనం చేయాల్సింది ఒక్కటే, మన ప్రాణాలు కాపాడుకోవడానికి ఎవరికి దొరికిన దారిలో వారు ఇక్కడి నుంచి పారిపోండి అని సలహా ఇచ్చాడు. ఆ మాట విన్న వెంటనే భయంతో వణికిపోయినటువంటి దేవతలందరూ యుద్ధం నుండి పారిపోయి మేరు పర్వతంలో ఉన్న లోతైన గుహల్లో దాంకున్నారు. ఆ విధంగా జలంధరుడు యుద్ధంలో సంపూర్ణ విజయం సాధించాడు. అతను స్వర్గానికి వెళ్ళి ఇంద్రుడి సింహాసనంపై తనను తాను రాజుగా ప్రకటించుకున్నాడు. పట్టాభిషేక్తుడయ్యాడు. శుంభుడు, నిశుంభుడు వంటి తన ముఖ్య అనుచరులు స్వర్గలోకంలో వివిధ బాధ్యతలకు ప్రతినిధులుగా నియమించాడు. ఆ తర్వాత పారిపోయి దాంకున్న దేవతలను పట్టుకుని బంధించడం కోసం కొంత సైన్యాన్ని తీసుకుని వారు దాగి ఉన్న మేరు పర్వతం వైపు బయలుదేరారు. ఈరోజు ఇరవై అధ్యాయనం అనేది ఈరోజు పారాయణం ముగిసిపోయింది. ఇక నెక్స్ట్ ఇరవై ఒకటవ అధ్యయనంలో మిగతా కథనైతే చూద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా సందేహాలు